హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు 5 నిమిషాల్లో చేసుకునే ఇన్స్టెంట్ పచ్చి పులుసుని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్గా అసలు వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చండి. అయితే దీనికోసం ఏం చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఒక గిన్నెలో వేసి వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. ఇది గ్రామ్స్లో వచ్చి 10 గ్రామ్స్ వరకు ఉంటుందండి. మీకు అప్పటికప్పుడు అయిపోవాలి అంటే హాట్ వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. అలాగే టైం ఉంది అనుకుంటే నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. దీనిలో వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీకు కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని 3 కానీ 4 కానీ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీరు పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఎండుమిర్చి పచ్చిమిర్చి కలిపి చూపిస్తున్నాను. మీరు విడివిడిగా కూడా చేసుకోవచ్చు మీకు కావాలంటే. ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎండుమిర్చి వేసుకొని కొంచెం బాగా వేయించిన తర్వాత దానిలోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించాలి. ఆ తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లోకి 3 కానీ 4 కానీ పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని స్టవ్ మీద కూడా కాల్చుకోవచ్చండి. అలా చేసుకోవడం వల్ల స్మోకీ ఫ్లేవర్ వచ్చి టేస్ట్ అనేది వేరే రకంగా ఉంటుంది. అది కూడా బాగుంటుంది. మీకు అలా అవైలబిలిటీ ఉంటే అలా చేసుకోండి, లేని వాళ్ళు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీలకర్ర ఎండుమిర్చిని ఒక రోల్లోకి యాడ్ చేసుకొని దానిలోనే రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పే వేసుకోండి, బాగుంటుందండి, సాల్ట్ కాకుండా. ఇవి వేసుకున్న తర్వాత బాగా క్రష్ చేసుకోండి. మనం గిన్నెలో వేసుకొని పప్పు గుత్తితో కూడా దంచుకోవచ్చు. అలా అయితే కొంచెం టైం పడుతుందని చెప్పి నేను ఇలా రోల్లోకి యాడ్ చేసుకొని చూపిస్తున్నాను. మీకు అలా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఎండుమిర్చి అనేవి మెత్తగా నలిగిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చిని, అవి కూడా తీసుకొని దీనిలోకి యాడ్ చేసుకొని క్రష్ చేసుకోవాలి. మరి మెత్తని పేస్ట్లా అవ్వాల్సిన అవసరం ఏం లేదండి, కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుంది. దీనిలోకి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని సగం ముక్కల్ని దీనిలోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు సగం ముక్కల్ని పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు కూడా వేసిన తర్వాత కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఏ గిన్నెలోకి అయితే పచ్చి పులుసు చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని ముందుగా మనం పక్కన పెట్టుకున్నాం కదా చింతపండు, దానిలో నుంచి గుజ్జు తీసేసి మీకు ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వేసుకొని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోండి. పచ్చి పులుసు అనేది కొంచెం పులుపుగా ఉంటేనే బాగుంటుందండి, మరి చప్పగా ఉన్నా సరే బాగుండదు. ఇప్పుడు ఈ పులుసులోకి మనం నూరి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని దీనిలోకి యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. చింతపండు మీ పులుపుని బట్టి ఎన్ని వాటర్ అనేది అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఒకవేళ పులుపు సరిపోతే మళ్ళీ చింతపండు కొద్దిగా వేడి నీళ్ళు వేసి నానబెట్టుకొని పోసుకోండి. అలాగే ఎక్కువైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. తర్వాత దీనిలోకి మనం పక్కన పెట్టిన మిగతా ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఇలా మొత్తం క్రష్ చేసుకోవాలి చేత్తోనే.
ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఒకవేళ కారం సరిపోకపోతే మళ్ళీ ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేసుకొని ఫ్రై చేసి క్రష్ చేసుకొని దీనిలోకి యాడ్ చేసుకోండి. అంతేకాని కారం వేసుకోవద్దండి, బాగోదు.
అంతేనండి, సింపుల్గా 5 నిమిషాల్లో క్విక్గా పచ్చిపులుసు అనేది రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ పచ్చిపులుసుని పులగం అన్నంతో కానీ రైస్లో కానీ తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.